Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి, మనకైతే టెన్ oders అయితే వచ్చాయి. మనం dresses, tops, leggings, ankle cut leggings, chunnis all అమ్ముతాం కదా యూట్యూబ్లో. యూట్యూబ్ నుంచి అయితే మనకి టెన్ oders అయితే వచ్చేసాయి. ఆ ఆర్డర్ కొరి వాళ్ళకైతే కొరియర్ చేయడానికి అయితే వెళ్తున్నాము. మా మా ఇంటి దగ్గర నుంచి మేము కొరియర్ చేయడానికి వెళ్ళే దగ్గరికి అయితే హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది మాకు. కొరియర్ చేయడానికి అయితే వెళ్తున్నాము. అలా ఈ గ్రీనరీ కూడా చాలా బాగుంది కదా అని కొంచెం వీడియో అయితే తీసేసాను. ఈ గ్రీనరీ బాగుంది కదా, లోపల అయితే పార్క్ ఉంటుందండి, చిన్న పార్క్, చాలా బాగుంటుంది. ఇదంతా మనం డిటిడిసి డిటిడిసి కొరియర్ ఆఫీస్లో అయితే మనం కొరియర్ చేయాలా. ఇవి ఎక్కడికైనా మనం కొరియర్ చేస్తే చాలా ఫాస్ట్గా అయితే వెళ్తాయి. అందుకు మేము ఆ ఆర్డర్ అయితే కొరియర్ చేయడానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అంతా ఇవంతా మీకు చూపించుకుంటూ వెళ్తున్నాను. అంటే కొంచెం బోరింగ్ అనేది లేకుండా మీకు ఇలా అయితే చూపిస్తాను. ఇది ఫైనల్లీ నాయుడుపేటకి అయితే రీచ్ అయిపోయాం. మనం నాయుడుపేట నుంచి అయితే కొరియర్ చేయాలి. అది ఎక్కడికి కొరియర్ చేయాలి ఏంటి అనేది చూస్తూ ఉండండి, వీడియోలో అయితే ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. కొంతమంది అయితే యూట్యూబ్లో ఇలా చేసేవాళ్ళు ఫేక్ అనుకుంటారు. మాకు ఇంతకు ముందు అయితే oders వచ్చాయి. కాకపోతే ఈ ఆర్డర్ ఏంటి అంటే కొంచెం వాళ్ళకి ఫేక్లా అనిపించిందేమో, అందుకని చెప్పి వాళ్ళ కోసం అయితేనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదంతా ట్రూగా అయితే ఉంటుంది. మన ఛానల్లో tops, leggings, ankle cut leggings, chunnis, sarees, all all item, all varieties అయితే మన దగ్గర ఉంటాయి. All branded tops, leggings all అండి. ఫైనలీ మనం డిటిడిసి ఆఫీస్కి అయితే రీచ్ అయిపోయాము. లోపల ఎలా ఉంటుంది ఒకసారి మీరు చూసేయండి. ఇదేనండి ఆఫీస్ అయితే. నేను లోపలికి వెళ్ళి నేను టాప్స్ ఇవైతే తీసుకొచ్చున్నాను. ఇవైతే పార్సిల్ చేయాలి అని ఆ సార్తో అయితే మాట్లాడుతున్నాను. మా హస్బెండ్ వీడియో తీస్తూ ఉన్నాడు. ఇవి ఈ త్రీ అయితే ఇప్పుడు పార్సిల్ చేయాల్సినట్టు, మార్నింగ్ పార్సిల్ చేయాల్సినటువంతా మార్నింగ్ అయితే పార్సిల్ చేసేసాము. ఇవి లాస్ట్, ఇంకా ఇవాళ పంపించకపోతే రేపు కొంచెం లేట్ అవుద్ది కదా అని చెప్పేసి ఈరోజు వాళ్ళకి పంపించాలని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసాం మేము. రేపటికి ఇంకొన్ని oders అయితే వస్తాయి. అప్పుడు ఎందుకులే వాటితో పాటు లేట్ అయిపోద్ది కదా, వీ ఈ ఫస్ట్ అయితే ఈ పార్సిల్ చేసేస్తే నెక్స్ట్ వచ్చిన oders అయితే అవి పంపిద్దామని చెప్పి ఇదైతే ఆర్డర్ చేయడానికి వెళ్ళాము. అడ్రస్ అయితే నేను రాస్తూ ఉన్నాను, మా హస్బెండ్ వీడియో తీస్తూ ఉన్నాడు.
అడ్రస్ రాసేసాను. ఇదండి ఫైనల్లీ అడ్రస్ అయితే. ఇది లాస్ట్ ఆర్డర్ కదా. ఒకసారి నా ఛానల్లో టాప్స్, లెగ్గిన్స్ ఇవి కొనుక్కోవాలంటే ఫేక్ అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. వాళ్ళ కోసం అయితేనే ఈ వీడియో అయితే నేను చేశాను. ఇంతకు ముందు పంపించిన ఆర్డర్స్లో ఏ ఏ ఏదైతేనో నేను వీడియో చేయలేదు. కొంతమంది ఫేక్ అనుకుంటున్నారు కదా, మనము ఒక వీడియో చేద్దామని మా హస్బెండ్ చెప్తే సరే చేద్దామని చెప్పి నేను వీడియో అయితే చేశాను. ఫైనల్లీ ఆర్డర్ అయితే ఇచ్చేసి మేము ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. డిటి టీటీడీసీ ఆఫీస్ నుంచి అయితే ఆ ఆఫీస్లో కొరియర్ చేసేసి అయితే మేము ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం కదా ఫ్రెండ్స్. మీకు మా ఛానల్లో ఏవైనా నచ్చితే, టాప్స్, లెగ్గిన్స్ ఏవి నచ్చినా నెంబర్ అయితే నేను పెట్టున్నాను. ఆ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. మీకు కావాల్సిన ఆర్డర్స్ సేఫ్గా అయితే మీ ఇంటి దగ్గరకు వస్తాయి. హోమ్ డెలివరీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్.